ఫ్రెండ్ ఒక ఆయన అజయ్ ఘోష్ గారి వాయిస్ ఇమిటేట్ చేస్తారని కామెంట్ పెట్టారు. యాక్చువల్గా నాకు అజయ్ ఘోష్ గారి వాయిస్ రాదనమాట. సరే ట్రై చేద్దాం అని ప్రాక్టీస్ చేస్తున్నా. లైవ్లో చూద్దాం ఒకసారి. అసలు ఆయన వాయిస్ చాలా బేస్ ఉంటుంది, బ్యారిటోన్ వాయిస్. మనకైతే వస్తుందని అనుకోవట్లే, చూద్దాం. ప్లే చేయమ్మా.
ఏం మాట్లాడితే ఏమైందని భయంగా ఉంది.
పోయింది సరే. ఏం మాట్లాడితే ఏమైద్దని భయంగా ఉందా?
నేనేమో ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను.
నేనేమో ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను.
ఏదో ఇది.
అది ఏదో ఇది అదే.
ఏమో ఎవరేమో అనుకుని నేనేదో అనుకుంటాను అది
ఏమో ఎవరో ఏదో అనుకోని నేనేదో అనుకుంటే అది మాట్లాడతాను.
అయితే ఒకటైతే అందరికి నమస్కారం.
అయితే ఒకటైతే అందరికి నమస్కారం.
అందరికి అయ్యా.
అందరికి అయ్యా.
ఇక మా వాడు ఉన్నాడు.
ఇక మా ఊడున్నాడు ఒంగోలు.
అది ఇట్లనే పిలిచి మా అమ్మాయి ఏది?
ఇక అన్నిటికి మించి మా అమ్మాయి ఏది?
లీలల.
శ్రీలీల, మా ఒంగోలు అమ్మాయి.
ఏంది?
ఏంది?
అన్నావు.
అన్నావు.
తెలవదా?
తెలవదా?
సరే అట్టయితే.
సరే ఎట్టయితే ఈ ధమాకా ఆడియో అనేది అట్ట ఉంటుందన్నమాట. ఆఫ్ చేయమ్మా. బేస్ అది అందుకోవడం చాలా కష్టం. ఏంది మామూలు బేస్ కాదు, బాగా బేస్ అన్నమాట. గట్టిగా మాట్లాడుతుంటే పగిలిపోతాయి చెవులు. చాలా చాలా బేస్ ఉన్నది వాయిస్ లో. ఏందమ్మా బాగా బేస్ ఉండలా, బాగా ఓవర్ బేస్. మన ఎనర్జీ అది సరిపోదు, చాలా గట్టిగా మాట్లాడాలా. ఏదో ట్రై చేయాలండి, చేస్తే వస్తుంది. కానీ ఆయన అయితే చాలా గట్టి వాయిస్. ఇదనమాట విషయం. ప్రాక్టీస్ చేస్తే మనకు కూడా వస్తుంది.